వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము. యోసేపు తన పరివారం ఎదుట తనను ఇంకా తమాయించుకోలేక వారితో, మీరంతా నా దగ్గర నుండి వెళ్ళిపోవాలని గట్టిగా చెప్పాడు. యోసేపు తన అన్నదమ్ములకు తనను తెలియజేసుకున్నప్పుడు ఇంకెవ్వరూ లేరు. అయితే అతడు బిగ్గరగా ఏడ్చాడు గనుక ఈజిప్టు వాళ్లకు, చక్రవర్తి ఇంటి వాళ్లకు అది వినిపించింది. యోసేపు తన అన్నదమ్ములతో, నేను యోసేపును, మన తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అన్నాడు. అయితే అతని సమక్షంలో అతని అన్నదమ్ములు కంగారు పడి నోట మాట రాక ఏ జవాబు చెప్పలేకపోయారు. అప్పుడు యోసేపు తన అన్నదమ్ములతో, దగ్గరకు రండి అన్నాడు. వారు దగ్గరకు వచ్చాక అతడు, ఈజిప్టు దేశానికి వెళ్ళేట్టు మీరు అమ్మివేసిన యోసేపును నేనే, మీ తోడబుట్టిన వాణ్ణి. ఇక్కడికి చేరేలా మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకండి, మిమ్మల్ని నిందించుకోకండి. ఎందుకంటారా, దేవుడు అనేక మంది ప్రాణాలు దక్కించడానికి నన్ను మీకు ముందుగా పంపించాడు. రెండేళ్ల నుంచి కరువు ఈ దేశంలో ఉంది. ఈ వచ్చే ఐదేళ్లలో కూడా భూమి దున్నడం, కోత కోయడం ఉండవు. అయితే లోకంలో మీ సంతానం నిలిచి ఉండేలా చేయడానికి, మిమ్మల్ని ఆశ్చర్యంగా అపాయం నుండి కాపాడడానికి దేవుడు నన్ను మీకు ముందుగా పంపించాడు గనుక నన్ను ఇక్కడికి పంపించింది మీరు కాదు కానీ దేవుడే. అంతేకాక ఆయన నన్ను ఫరోకు ప్రధానమంత్రిగాను, అతని భవనంలో అన్ని విషయాలకు యజమానిగాను, ఈజిప్టు దేశమంతటి మీద పరిపాలకుడిగాను చేశాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.